కర్నూలు జిల్లాలో పదమూడున జరిగే ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కర్నూలు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ సృజన తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఇరవై లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల అరవై మూడు మంది ఓటర్లు ఉండగా వారి కోసం రెండు వేల రెండు వందల నాలుగు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామని ఆమె తెలిపారు. అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఇప్పటికే ఓటర్ల సౌకర్యం కోసం ఏర్పాట్లు చేశామన్నారు. పోలింగ్ రోజు పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ ఉంటుందని, ఓటర్లు పోలింగ్ కేంద్రంలోని ఎట్టి పరిస్థితుల్లోనూ సెల్ ఫోన్ అనుమతి ఇవ్వమన్నారు. ఓట్లు వేసేందుకు పన్నెండు రకాల గుర్తింపు కార్డులలో ఏదో ఒకటి తీసుకొని పోవాలని కలెక్టర్ కోరారు. జిల్లాలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ప్రత్యేక నిఘాని ఏర్పాటు చేశామన్నారు. ఎన్నికల ముందు రోజు తర్వాత ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లకు చేర్చే సమయంలో గట్టి భద్రత ఏర్పాటు చేశామని కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. జిల్లాలో నో వయలెన్స్ నో రీపోలింగ్ మోటోతో పనిచేస్తామని ఆయన అన్నారు.
ఈ పాటికే అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ మీకు చాలాసార్లు చెప్పాము. అంటే ర్యాంపు, తాగటానికి మంచినీళ్ళు, నీళ్ళు వచ్చే టాయిలెట్లు, అంటే రన్నింగ్ వాటర్ వచ్చే టాయిలెట్లు, పోలింగ్ రోజున షేడు, ప్రతి పోలింగ్ స్టేషన్లో ఇప్పుడు ఎండలు ఉన్నాయి కాబట్టి ప్రతి పోలింగ్ స్టేషన్లో షేడు, కనీసం వంద మంది కూర్చునేదగిన చైర్లు, అంటే at any point of time polling స్టేషన్కి వంద కనీసం కుర్చీలు, ప్రతి దగ్గర ఎలక్ట్రిసిటీ, అంటే పోలింగ్ జరుగుతున్న రూమ్లో కనీసం రెండు లైట్లు ఒక ఫ్యాను ఉండే విధంగా అష్యూర్ చేసుకోవటం జరిగింది. ద్వారా ప్రజలందరికీ ఇంకొక విన్నపం ఏమిటంటే, మొబైల్ ఫోన్స్ దయచేసి పోలింగ్ స్టేషన్ లోపలికి తీసుకొని రావద్దని చెప్పాలి. మేము తీసుకుని రానివ్వము, బయటే పెట్టాల్సి వస్తుంది. అక్కడ లోపల ఉండే ప్రిసైడింగ్ ఆఫీసర్కి అది కూడా సైలెంట్ మోడ్లో మాత్రమే అలౌడ్ తప్ప మిగిలిన ఎవరూ కూడా పోలింగ్ స్టేషన్ లోపలికి మొబైల్ ఫోన్స్ తీసుకొని రాకూడదు, నాతో సహా. నేను చెప్పాలి, ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా, అంటే రెండు వేల రెండు వందల నాలుగు పోలింగ్ స్టేషన్స్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ వెబ్కాస్టింగ్ ఉంటుందండి ఈసారి. అంటే లోపల ఒక కెమెరా, బయట వైపు చూస్తూ ఒక కెమెరా, రెండు కెమెరాలు ఉంటాయి. Hundred percent C C camera coverage ఉంటుంది. అంటే అనుకోని సందర్భంలో ఏది తీసుకొని వెళ్ళినా వారు ఓటర్ అయితే గనక ఈ కార్డులలో ఏది చూపించినా ఐడిగా పరిగణింపబడుతుందండి. ఆధార్ కావచ్చు, ఎన్ఆర్ఈజీఎస్ జాబ్ కార్డ్ కావచ్చు, పాన్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్, ఈ విధంగా లిస్టులు ఉన్నాయి. పన్నెండు రకాల కార్డ్స్ని మనము ఐడెంటిటీ కార్డుగా లెక్కించగలుగుతాము, ఒకవేళ ఎపిక్ కార్డు కానీ మీకు చేరి ఉండకపోతే గనక. ఇది ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా వర్తించదండి. అన్ని ప్రచారాలు పదకొండవ తేదీ ఆరు గంటలకి ఆగిపోతాయి. కేవలం ప్రింట్లో ఓటింగ్ ఓటు అపీల్ చేస్తూ ప్రింట్లో యాడ్ ఇవ్వచ్చు, కానీ దానికి ఖచ్చితంగా ప్రీ సర్టిఫికేషన్ ఉండి తీరాలి. అంటే పదకొండు పన్నెండో తేదీనే మాకు అప్లికేషన్ ఇస్తే తప్ప, మేము అప్రూవ్ చేస్తే తప్ప, ప్రింట్ చేస్తే అది కూడా వైలేషన్గా పరిగణింపబడుతుంది. దయచేసి అది.
ఎస్పెషలీ మనకు ప్రీపోల్లో ఏవైతే ఎలక్షన్ మెటీరియల్ మనకు పన్నెండో తేదీ ఆఫ్టర్నూన్ నుంచి ఈ పోలింగ్ స్టేషన్స్కి తీసుకెళ్ళడం స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ ఆ ఎస్కార్ట్ మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఇంపార్టెంట్ వల్నరబుల్ క్రిటికల్ ఏరియాస్ అంటే కొద్దిగా ఫార్ ఆఫ్ ఉన్న మనకు పోలింగ్ స్టేషన్స్కి లేట్ లేట్ అయ్యే ప్లేసెస్లో రోడ్ ఓపెనింగ్ పార్టీస్కు మనము ఓపెన్ చేసుకోవడం జరిగింది. తర్వాత ట్రబుల్ మాంగర్స్ని కూడా మనం మానిటర్ చేసుకుంటాము. వన్ డే ముందు నుంచి ట్రబుల్ మాంగర్స్ని కూడా మనం మానిటర్ చేసుకోవడము. తర్వాత ఇంపార్టెంట్ లాడ్జెస్, తర్వాత రైల్వే స్టేషన్స్, బస్ స్టేషన్స్, తర్వాత బార్డరింగ్ మనకు కర్ణాటక, తెలంగాణ నుంచి ఎవరైనా బయట వాళ్ళు వచ్చి ఇంపర్సనేషన్ చేసే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళ మూమెంట్ కూడా మనము ట్రాకింగ్లో మనం పెట్టుకోవడం జరిగింది. అవతల మనకు కర్ణాటక తర్వాత తెలంగాణ పోలీసుతో కూడా మనం కంటిన్యూస్గా బార్డర్ మీటింగ్స్ కూడా మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు దాకా మనం పదమూడు inter state border check post మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీంట్లో పదకొండు inter state border check post, రెండు ఇంటర్ డిస్టిక్ బార్డర్ చెక్ పోస్టులు ఉన్నాయి. ఈ పన్నె పదకొండు ఏవైతే inter state border check post వాటిన్నిటికి live feeding ఉంది. మన లోకల్గా మనము సీసీటీవీస్ ఇన్స్టాల్ చేసుకున్నాం. At the same time election commission కూడా లైవ్ ఫీడింగ్ వాళ్ళకి డైరెక్ట్ హెడ్ క్వార్టర్స్ కూడా వాళ్ళు లైవ్ ఫీడింగ్ తీసుకోవడం జరుగుతుంది ఉంటాం. సో ఇప్పటివరకు అయితే పోలీసు సిబ్బంది తర్వాత whole district machinery free and fair elections conduct చేయడానికి మేమంతా రెడీగా ఉన్నాం. చాలా కాన్ఫిడెంట్గా కూడా ఉన్నాం. మా మోటో ఒకటి, no violence, no repolling. So ఇదే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం. సో అంద we are all ready, we are very much confident. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో నెక్స్ట్ మే థర్టీన్త్ వరకు కూడా అలాంటి కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంటే మేము ఉండేటట్లుగా చూసుకుంటాం. ఎవరు ఎలాంటి ప్రభో ప్రలోభాలకు లోన్ అవసరం లేదు. ఎవరి ఎవరు మిమ్మల్ని భయపడిచే ఛాన్సెస్ కూడా లేదు. సో దానికి తగ్గట్టుగా అన్ని కాన్ఫిడెన్స్ మెజర్స్ అన్ని తీసుకోవడం జరిగింది. సో ప్రజలందరికీ ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు ధైర్యంగా వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించాలని చెప్పేసి మేము మా సైడ్ నుంచి కోరుకుంటున్నాం.